పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల స్థానంలో బీజేపీ పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపు ఖాయమని బీజేపీ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం బీజేపీ పార్టీ నాయకులు నరేష్ మహారాజ్, పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, మాజీ పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, కార్యదర్శి దోమకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని ఆరో నెంబర్ వార్డ్ ఇందిరానగర్లో బీజేపీ ఇంటింటి ప్రచారాన్ని కార్యక్రమాన్ని నిర్వహించారు. కమలం గుర్తుకు ఓటు వేసి కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మరోమారు దేశ ప్రధానమంత్రి మోడీ ఖాయమని, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ స్థానంలో బీజేపీ విజయం ఖాయమని అన్నారు. చేవెళ్ల పార్లమెంట్ స్థానంలో తాండూర్ నుంచి అధిక మెజారిటీ ఇవ్వాలని, అదే మా లక్ష్యమని బీజేపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులున్నారు.
మీ ఆశీర్వాదం కమలం పువ్వు గుర్తుకేసి బీజేపీ పార్టీ గెలిపియాలి.
ఓకే నంజమ్మ,
वो चलने का चलते रहना।
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇందిరానగర్లో ward number six booth number one nought eight one nought nine one nought టెన్లో మనం ఈరోజు ఇంటింటికి బీజేపీ కార్యక్రమము అనేది స్టార్ట్ చేశాము. దీనికి ముఖ్య అతిథిగా మన నరేష్ మహారాజ్ గారు మరియు సుదర్శన్ గౌడ్ అన్నగారు, మళ్ళీ పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ గారు, మరి బూత్ అధ్యక్షులు మరియు బీజేపీకి పట్టుకొమ్మలు లాంటి బీజేపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అంటేనే బీజేపీకి బలం, వాళ్ళందరి సహకారంతో ఇంటింటికి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనూహ్యంగా ప్రజల నుంచి భారీ ఎత్తున మద్దతు రావడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మనకి ఈసారి ఖచ్చితంగా మూడు లక్షల మెజారిటీ మనం సాధిస్తామని చెప్పేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మూడు లక్షల మెజారిటీ పైనే వస్తారు అని చెప్పేసి నాకు ఆత్మవిశ్వాసం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆత్మవిశ్వాసంతో, అత్యుత్సాహంతో, విశ్వాసంతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రజల నుంచి కూడా అందరి దగ్గర నుంచి స్పందన కూడా ఆ విధంగానే ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేసే ప్రతి పనిలో సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా సాత్ అనే కార్యక్రమంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా వారిచ్చే ప్రతి కార్యక్రమం కానీ వారిచ్చే పైనుంచి ఏది వచ్చినా కూడా డైరెక్ట్ కింది వరకు ప్రతి ఇంటికి చేరుతుంది. కాంగ్రెస్ పార్టీ లాగా పైన ఐస్ గడ్డ ఇస్తే కిందికి వచ్చేసరికి నీళ్ళలాగా అవ్వట్లేదు. కాబట్టి ప్రజలకందరికి తెలిసిపోయింది, ప్రజలు ఈసారి మోసపోరు, ప్రజలకంతా అర్థమైంది. కాబట్టి మనం ఈసారి భారీ ఎత్తున భారీ మెజార్టీతో మనం గెలుస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేష్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు మల్లేశం, నగరం మల్లేశం గారు, పట్టణ ఉపాధ్యక్షుడు కృష్ణ దోమకృష్ణ గారుతో పాటు ఇందిరానగర్ వార్డు నంబర్ ఆరు, బూత్ నంబర్ నూట ఎనిమిది, తొమ్మిది, పది బూత్ కమిటీ అధ్యక్షులతోటి మా భారతీయ జనతా పార్టీ ఇందిరానగర్ కార్యకర్తలతోటి ఇంటింటికి ప్రచారం ప్రారంభించినాం. రేపు పదమూడవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కని విని ఎరగని రీతిలో ఎవ్వరు ఊహించని అంత మెజార్టీ భారతీయ జనతా పార్టీకి రాబోతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళ తిరుగుతుంటే అసలు ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా వస్తుందంటే, మీరు ఎందుకు వస్తారు మా దగ్గరికి, అవసరం లేదు మీరు చెప్పేది, మా ధర్మము నరేంద్ర మోడీ గారికి ఓటు వేసేది మా ధర్మము. ఈరోజు మేము ప్రాణాలతో బతుకున్నామంటే నరేంద్ర మోడీ గారే, వ్యాక్సిన్ ఇచ్చి మా ప్రాణాలు కాపాడిన వ్యక్తిని మేము తప్పకుండా ఓటేస్తామని అంటున్నారు. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎవరు ఊహించనంత రీతితో, ఎవ్వరు అసలు కనివిని ఎరగని రీతి లోపల అన్ని కులాలు, మతాలు, హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అందరూ వ్యాక్సిన్ తీసుకున్నారు, అందరికీ బియ్యం ఇస్తున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే విధానంతో ప్రధానమంత్రి గారు దేశాన్ని పాలిస్తున్నారు కాబట్టి అది జనాలకు తెలిసిపోయింది. భారతీయ జనతా పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలుపు ఎవరు ఆపలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పట్టణ శాఖకు ధన్యవాదాలు.
ఈరోజు వార్డ్ నంబర్ సిక్స్ ఆరో నంబర్ వార్డులో బీజేపీ పార్టీ ప్రచారంకి వెళ్ళినాము. ఇందిరానగర్లో ఈరోజు వచ్చినాను, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మాణిక్రావు మహారాజ్ ఉన్నప్పుడు ఇందిరానగర్ స్థాపించబడింది, ఇందిరా ఇందిరా స్థాపించబడింది. మాకు నమ్మకం ఉంది, బీజేపీ పార్టీ ఈ కాలంకి బీజేపీ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. మేము గెలిపిస్తున్నాము, ప్రజలు కూడా బీజేపీ పార్టీకి గెలిపిస్తున్నారు. నరేంద్ర మోదీ గారికి మేము ఈ చేవెళ్ల పార్లమెంట్ కానుకగా ఇస్తున్నాము. ఖచ్చితంగా బీజేపీ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ గెలుస్తుంది. కానీ మేము ఈడ పడే తాపత్రయం ఏమంటే వేరే కాన్స్టిట్యున్సీల కన్నా ఎక్కువ తాండూర్ కాన్స్టిట్యున్సీలో మెజారిటీ బీజేపీది రావాలని మేము కోరుకుంటూ, ఎందుకంటే రేపటి రోజు ప్రజలకు ఏమన్నా పనులు కావాలి అంటే ఖచ్చితంగా మనం తాండూరు మెజారిటీ తెచ్చుకొని, ఎందుకంటే రేపటి రోజు ఎవరు ఎక్కడ పోతారో నాకు తెలియదు, కానీ తాండూరు ప్రజలెంబడి ఈ చందు మహారాజ్ బిడ్డ ఈడు ఉంటాడు, చందు మహారాజ్ బిడ్డ ఈ మీ సేవలనే ఉంటాడు. నేను ఖచ్చితంగా ఢిల్లీ వరకు పోరాడి మా తాండూరుకి పనులు కావాలి, మా తాండూరు వార్డుల పని కావాలి, మా తాండూరు ఊర్లలో పనులు కావాలని పోరాడే వ్యక్తిని నేను. ఖచ్చితంగా ఇక్కడనే ఉండేవాడిని. ఢిల్లీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు నేను మీ ఎంబడి ఉంటాను. మీకు అందరికీ తెలుసు, ఈ కుటుంబం ఎప్పుడు ప్రజలకు ఎప్పుడు దోకా చేయలేదు. మాణిక్రావు మహారాజే కానీ, మా నాయన చందు మహారాజే కానీ, మా మా కాకనే కానీ, మేమే కానీ ప్రజలకు ఎప్పుడు, తాండూరు ప్రజలకు ఎప్పుడు దూరం లేము. మేము ఖచ్చితంగా ఉంటాము, బీజేపీ పార్టీ గెలిపిస్తాము. మీ పని ఇక్కడ ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు మీ పనులు అయ్యేటట్టు ఆశ్వాసనం మేము ఇస్తున్నాం. దయచేసి బీజేపీ పార్టీ గెలిపియండి. తాండూరులో మాక్సిమం అత్యంత మెజారిటీ తెచ్చేటట్టు మీరు అందరికీ ఆశీర్వాదం ఇస్తే మేము సాధిస్తామని మీ అందరికి తెలియజేసుకుంటూ నమస్కారం.
భారత్ మాతా కీ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.